టేపు యూస్ చేయకుండా ఓన్లీ జాకెట్ తోటి 5 నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అనేది నేర్పిస్తానండి. ఈ కటింగ్ కనుక మీరు చూసినట్లయితే ఎంత కొత్త వారైనా సరే ఈజీ అంటే ఈజీగా బ్లౌజ్ కటింగ్ చేసేస్తారు. మీ బ్లౌజ్ మీరే కట్ చేసుకొని మీరే కుట్టేసుకుంటారండి. ఓకేనా? ఎంత చిన్నగా ఉందో. ఇలాంటి చిన్న బ్లౌజులు వచ్చినప్పుడు భుజాలు అనే వాళ్ళు జారుతాయి అని కంప్లైంట్ ఇస్తారు. మనం భుజాలు జారకుండా కటింగ్ అనేది చేయాలి ఫ్రెండ్స్. నీట్గా సర్దేసుకోండి ఒకసారి. పావించాడు కుట్టుకు వదిలేసి నీట్గా ఇలా గొలుచేసుకోవాలి. ఓకేనా? భుజాలని దగ్గర కొన్ని, కింద నెక్ అనేది వెడల్పు ఉంది. మాకండి ఇక్కడ డీప్ తీసుకున్న పర్వాలేదు కానీ భుజం అనేది వెడల్పు జారపద్దు, ఎందుకంటే భుజాలు అనేవి జారుతాయండి. చూసారా, ఈడ ఉక్సు మందం బయటకు వచ్చేలాగా పెట్టా. ఇక్కడ నుంచి ఈ లైన్ ఇలాగే నాలుగో ఉక్సు దగ్గరకు పెట్టా. ఒక్క ఇలా చంక వైపు పావించు లోతు లోపలికి తీసుకోవాలండి. మళ్ళీ ఇక్కడికి వచ్చేలాకి ఈ మార్కింగ్ లో కలిసిపోవాలా. ఇలా కట్స్ పెట్టేసుకోండి, మనకు కుట్టడానికి ఈజీగా ఉంటది. డాట్కి ఈ డాట్ అనేది దూరం తగ్గియండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ రోజు వీడియోలో మీకు సింపుల్ గా బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను. టేపు యూస్ చేయకుండా ఓన్లీ జాకెట్ తోటి 5 నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అనేది నేర్పిస్తానండి. ఈ కటింగ్ కనుక మీరు చూసినట్లయితే ఎంత కొత్త వారైనా సరే ఈజీ అంటే ఈజీగా బ్లౌజ్ కటింగ్ చేసేస్తారు. మీ బ్లౌజ్ మీరే కట్ చేసుకొని మీరే కుట్టేసుకుంటారండి. ఓకేనా? ఇప్పుడైతే కటింగ్ లోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ పీసు, కొలత బ్లౌజ్ అండి. కొలత బ్లౌజ్ చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇలాంటి చిన్న బ్లౌజులు వచ్చినప్పుడు భుజాలు అనే వాళ్ళు జారుతాయి అని కంప్లైంట్ ఇస్తారు. మనం భుజాలు జారకుండా కటింగ్ అనేది చేయాలి ఫ్రెండ్స్. అది కూడా వెరీ వెరీ సింపుల్ గా. చూడండి బ్లౌజ్ కటింగ్ ఎంత ఈజీయా అక్క అని చెప్పి మీ నోటితో మీరే కామెంట్ చేస్తారండి నాకైతే. ఓకేనా? ఇదిగోండి, ఫస్ట్ బ్లౌజ్ పీసు ఇలా డిజైన్ పీస్ ఇచ్చినప్పుడు డిజైన్ అనేది చూసుకోవాలి. అంటే ఈ డిజైన్ ఎలా వేసుకుంటే బాగుంటది. ఇట్లా లైన్స్ అనే అడ్డంలో వేయొద్దండి. అంటే ఇట్లా ఈ లైన్స్ అనేవి ఇట్లా అడ్డంలో పడింది అనుకోండి బ్లౌజ్ అంత లుక్ రాదు. ఇలా చూసుకోండి, పొడుగులో చూసుకోండి. నిలువు గీతలు అయితే బ్లౌజ్ అనేది అందం వస్తుందండి. ఇదిగోండి, ఇలా బ్లౌజ్ పీసు క్లోజింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్ ఉండాలండి బ్లౌజ్ కటింగ్కి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని కొలత బ్లౌజ్ నీట్గా సర్దేసుకోండి ఒకసారి ఫ్రెండ్స్. ఇదిగోండి, నడుము అనేది చక్కగా ఇలా పావించి కుట్టుకు వదిలేయండి. ఫస్ట్ పావించి కుట్టుకు వదిలేయండి. బ్లౌజ్ అనేది నీట్గా ఇలా సర్దేసుకొని ఇదిగోండి, ఇలా బ్లౌజ్ నీట్గా మడత పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోండి.
ఇదిగోండి నెక్ ఎడుకుంది కదా, మనం కుడతాం కాబట్టి కాస్త ఇటు మార్క్ అనేది వేసేసుకుందాం. అలాగే ఇక్కడ చూడండి, నెక్ డీప్ ఎడుకుంది కదండి, కరెక్ట్గా కొంచెం పావించి పైకి కుట్లోకి మార్క్ వేసేసుకుందాం. పోతే ఇక్కడ నడుము పావించి కింద వదిలేసాం కదండి, ఇక్కడ అసలు ఉంది, ఒక 3 ఇంచుల వరకు ఎక్కువ తీసేసుకుందాం. అలాగే చంక కుట్టు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడకుంది కదండి, ఇది ఇలాగే ఖర్చుల కోసం కాస్త క్లాత్ అనేది ఎక్కువ తీసేసుకుందాం. పోతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ అండి, షోల్డర్ ఏడుకుంది కదా కరెక్ట్గా, ఇటు కూడా పావించి ఎక్కువ తీసేసుకుందాం. ఇంతేనండి, బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. నీట్గా మనం పెట్టిన మార్కులన్నీ కలిపేసుకుందామండి. ఇటువైపు చంక వైపు ఒక బాక్స్ షేప్ డ్రా చేసేసుకుందాం. ఫస్ట్ డ్రా చేసేసుకొని చక్కగా ఇదిగోండి ఈ వేలుతోటి ఇక్కడకు 1 ఇంచు ఒక పావించు పైకి తీసుకోండి, 1.25 ఇంచుల వరకు తీసేసుకోండి. మనం టేప్ కొలతలు కాదండి, జాకెట్ కొలతలు ఏడు చెబుతుంది. ఎవరైనా చదువు రాని వాళ్ళు కూడా నీట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ ఎడకు తీసుకున్నాం కదా, నెక్ ఇక్కడికి ఉంది కదండి, ఇదిగోండి షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ని ఎగ్జాక్ట్ ఇక్కడ ఇలా పెట్టేయండి. ఇది మంచి టిప్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఇదే యూజ్ చేసుకోండి, మీకు చాలా బాగా యూజ్ అయ్యిద్ది టిప్ అనేది. ఈ షోల్డర్ ఇక్కడ పెట్టేసి మార్క్ చేసా కరెక్ట్గా. ఇక్కడ చూడండి బాక్స్ షేప్ డ్రా చేసేసుకున్నాను కదా. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే కొలత బ్లౌజ్కి నెక్ రౌండ్ ఉన్నా లేకపోయినా మనం తీసే నెక్ అనేది రౌండ్ వస్తుంది. జస్ట్ ఒక పావించు లోపలికి ఇలా మార్క్ పెట్టేసి చక్కగా రౌండ్ ఇచ్చేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఫస్ట్ సంక పావించాడు కుట్టుకు వదిలేసి నీట్గా ఇలా గొలు చేసుకోవాలి. ఓకేనా? పోతే షోల్డర్ కుట్లు రెండు ఇలా ఒక చోటకు పట్టుకొని నెక్కు కూడా గొలుచేసుకుందామండి. ఇదిగోండి పావించి కుట్టుకి వదిలేయాలి ఇక్కడ కూడా నెక్కు.
ఇదిగోండి, ఇంత బయటకు వచ్చింది కదా, అంటే ఈ బ్లౌజ్ వచ్చేసి చూడండి, భుజాలని దగ్గరకు ఉన్నాయి, కింద నెక్ అనేది వెడల్పు ఉంది. ఇలా ఉన్నప్పుడు అంటే ఈ నెక్ సైజు సరిపోలేదని నెక్ కిందకు డ్రా చేయకూడదండి. ఈ భుజాల పాయింట్ ఇలాగే ఉంచేసుకొని ఇలా బయట నుంచి డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా కాస్త బయటికి డ్రా చేసేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదిగోండి, మళ్ళీ పావించి కుట్టుకు వదిలేసి ఇదిగోండి ఇలా జస్ట్ ఒక్క పావించి అనేది బయటికి వెళ్ళిపోవాలి. అట్లా వచ్చినట్టయితే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ కొలత వచ్చేసినట్లే. కట్ చేసుకుందామండి. ఇక్కడ ఖర్చులకు కావాలంటే కాస్త ఇలా ఎక్కువ కూడా కట్ చేసుకోవచ్చు. భుజం మాత్రం వెడల్పు చేసుకోమాకండి. ఇక్కడ డీప్ తీసుకున్న పర్వాలేదు కానీ భుజం అనేది వెడల్పు జారపద్దు, ఎందుకంటే భుజాలు అనేవి జారుతాయండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, బ్యాక్ పార్ట్ రెడీ. ఇంత సింపుల్గా అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రంట్ వచ్చి ఎప్పుడైనా క్రాస్లో వేసుకోవాలండి. బ్యాక్ పీస్ వచ్చి ఇలా స్ట్రైట్గా వేసుకుంటాము. ఫ్రంట్ క్రాస్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్ వచ్చి ఇలా క్రాస్లో వేసుకుంటాం. ఓకేనా? మనకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ ఉంటుంది కాబట్టి క్లాత్ అనేది సాగే గుణం ఉండాలండి. సాగే చోట వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి ఆ చెస్ట్లో పట్టేసినట్టు ఉండదు. ఇలా క్రాస్ వేసుకొని చూడండి ఫ్రెండ్స్, కొలత బ్లౌజ్ తీసుకోవాలండి. కొలత బ్లౌజ్ తీసుకొని ఇదిగోండి, మనం ఇప్పుడు కట్ చేస్తున్న ఫ్రంట్ పార్ట్ కదా, ఫ్రంట్ మనం ఇప్పుడు కట్ చేస్తున్న ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ వచ్చేసి ఇదిగోండి చూడండి, ఈ సంక కుట్టు కాడి నుంచి ఈ షేప్ బెల్ట్ కుట్టు కాడికి కొలుసుకోవాలి. ఇక్కడ ఈ సంక జాయింట్ కోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి, ఈ చంక కుట్టు చూడండి, హాఫ్ ఇంచ్ వదిలేసిన కాడి నుంచి పెడుతున్నా నేను. ఓకేనా? హాఫ్ ఇంచ్ వదిలేసిన కాడి నుంచి పెట్టేసి ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ కూడా పావించి ఎక్కువ తీసుకోవాలి కుట్టు కోసం. తీసుకొని ఇదిగోండి ఈ కింద మార్కు దగ్గర వరకు మలిచేద్దాం. ఇది చిన్న జాకెట్ అండి. ఓకేనా? ఇలా మలిచేసుకుందాం. మలిచేసుకొని ఈ మలిసిన కాడ క్లాత్ ఉంది కదా, ఇది ఇలాగే కిందకి అడ్జస్ట్ చేసేసుకుందాం. సేమ్ క్రాస్ ఇలా అడ్జస్ట్ చేసుకుందాం అంతే. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఈ సంక వైపు ఎగ్జాక్ట్గా రౌండ్ కొట్టేసుకొని ఈ సైడ్ కూడా మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ మార్కింగ్ చేసుకోవాలండి. ఓకేనా? ఒరే ఇలా చేసుకున్నాక ఫ్రంట్ నెక్ వెనక నెక్ అంత బ్రాడ్ ఉండదు కదా, అందుకోసం ఫ్రంట్ నెక్ కోసం ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని కొలత బ్లౌజ్ తీసుకోవాలండి. కొలత బ్లౌజ్ తీసుకొని ఉక్సులు పట్టి ఉంది కదా, ఇక్కడ పావించు షోల్డర్ మీద కుట్టుకు వదిలేయాల. వదిలేసిన కాడి నుంచి ఇదిగోండి కొలత బ్లౌజ్లో షోల్డర్ కుట్టుందా, ఈ మార్కు పెట్టిన కాడ ఈ షోల్డర్ కుట్టు అనేది ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా రౌండ్ ఇదిగోండి ఇలా ఒక హుక్స్ బయటికి రావాలండి. మనం కొలుచుకున్నప్పుడు ఒక హుక్స్ అనేది బయటికి రావాలి. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా నేను చూపించిన విధంగా ఇలా ఒక హుక్స్ బయటకు వచ్చే విధంగా చూసుకొని చక్కగా రౌండ్ అనేది గీసేసుకోండి. ఇది ఇలానే ఈ హుక్స్ బయటకు వచ్చింది కదండి, ఇది ఇలానే ఈ లైన్ ఇలా పెట్టేసుకొని నాలుగో హుక్స్ ఉందా, ఈ నాలుగో హుక్స్ కాడికి ఒక మార్కు, కుట్టుకి పావించి ఎక్కువ. చూసారా, ఈడ హుక్స్ మందం బయటకు వచ్చేలాగా పెట్టా. ఇక్కడ నుంచి ఈ లైన్ ఇలాగే నాలుగో హుక్స్ దగ్గరకు పెట్టా, ఒక్క పావించి ఎక్కువ మార్క్ చేసా అంతే. ఇంక ఇది పక్కకు పెట్టేసుకుందాం ఈ బ్లౌజ్ అనేది. ఇక్కడ చూడండి, ముందు ఫ్రంట్ నెక్ తీసుకున్నాం కదా, ఇది చక్కగా ఈ మార్కింగ్ అనేది కలిపేసుకుందాం. ఫస్ట్ చిన్న జాకెట్ అండి, చిన్న పిల్లల జాకెట్ అంత ఉంది, కానీ ఏజ్ పెద్ద అదే. ఓకేనా? ఇప్పుడు ఈ వెనక పాటు తీసేసి పక్కకు పెట్టేద్దాం, ఇంకా అయిపోయింది, దాంతో మనకు పని ఏమి లేదండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ మార్కులన్నీ ఒకసారి నీట్గా కలిపేసుకొని ఇక్కడ జస్ట్ ఫ్రంట్ భాగంలో లోతు తీసుకోవాలండి, లేదంటే చంక దగ్గర ముడత వస్తుంది. అందుకోసం ఒక పావించు ఇలా మార్క్ చేసుకొని ఇలా చంక వైపు పావించు లోతు లోపలికి తీసుకోవాలండి. మళ్ళీ ఇక్కడికి వచ్చేలాకి ఈ మార్కింగ్లో కలిసిపోవాలా. ఓకేనా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి క్రాస్ తీసుకోవాలి, ఇలా క్రాస్ అయితే తీసుకోవాలి. ఇలా క్రాస్ తీసేసుకున్న తర్వాత ఫైనల్గా ఫ్రంట్ నెక్ మార్క్ వేసాం కదా, ఒకసారి డౌట్ లేకుండా చెకింగ్ అనేది చేసేసుకుంటే అయిపోతుంది. అంటే ఫ్రంట్ మీదకైనా ఇబ్బందే, కిందకైనా ఇబ్బందే, దీని అంత ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఒక పావించి కుట్టుకు వదిలేద్దాం, కుట్టుకు వదిలేసి చెక్ చేసుకుందాం.
ఇదిగోండి, ఇలా ఉక్స్ బయటకు రావాలని చెప్పాను కదా, ఇది ఇలా సింపుల్ మార్కింగ్ అండి. మీకు ఎలాంటి ఇంకా టేపు ఎలాంటి అవసరం లేదు. కాకపోతే కొలత బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉండాలి. కొలత బ్లౌజ్ ఏమైనా మిస్టేక్ ఉంటే మనం కుట్టిన బ్లౌజ్ కూడా మిస్టేక్ వస్తుంది. కొలత బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే మనం కుట్టే బ్లౌజ్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వటం మర్చిపోవద్దండి, ఎందుకంటే కటింగ్ సింపుల్గా చెప్పాను కదా, అందుకోసం. చాలామందికి ఇక్కడ ఒక డౌట్, డాట్స్ ఎలా వేసుకోవాలక్క? ఓకేనా? ఈ డాట్స్ అనేది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేస్తాం కాబట్టి పావించి కుట్లోకి వెళ్ళిపోద్దండి. ఇంత క్లాత్ కుట్లోకి వెళ్ళిపోద్దండి. మనం ఎక్కడి నుంచి ఏం చేయాలంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి నేను తీసింది ఉక్సులు పట్టి వైపు. ఈ డాట్ ఉందా, ఇక్కడి నుంచి ఈ డాట్ ఉందా, ఇదిగోండి ఇక్కడ కుట్టుకు వదిలేసిన కాడి నుంచి అండి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న కాడి నుంచి ఈ డాట్ సైజు ఎంత ఉందో అంత మార్క్ చేసి మళ్ళీ ఇంత మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది డాట్ వేస్తాం కదా ఇలా, అందుకోసం. అలాగే డాటు హైట్ వచ్చేసి చూడండి కొలత బ్లౌజ్లో ఎంత హైట్ ఉందో అంత ఈ మిడిల్ నుంచి పెట్టేసేయండి. ఇక్కడ కూడా ఈ షేప్ పట్టి కుట్టు వేస్తాం మేడ, ఈ కుట్టుకి ఒక పావించి వదిలేసి డాట్ హైట్ అనేది మార్క్ చేసుకోండి. అంటే నేను ఇక్కడ కాస్త పావించి వదిలేస్తున్నాను చూడండి, ఈ వదిలేసిన కాడి నుంచి ఈ హైట్ అనేది మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇది పెద్ద వయసు వాళ్ళ జాకెట్గా డాట్లు చిన్నగానే ఉంటాయండి, అంటే హైట్ ఎక్కువ వేసుకోరు కదా వాళ్ళు. ఇది మెయిన్ డాట్, ఇలా కట్స్ పెట్టేసుకోండి, మనకు కుట్టడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ ఉక్సులు పట్టి కాజాల పట్టి వైపు డాట్ వచ్చేసి ఈ రెండు ఇలా సమానంగా పట్టుకొని అయినా వేయొచ్చండి, లేదంటే పైన నెక్ వైపు కాస్త క్లాత్ ఎక్కువ ఉంచేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది నెక్ వైపు క్లాత్ ఎక్కువ ఉంచేసి హాఫ్ ఇంచు ఇటు కిందకు తగ్గించేసుకొని ఎక్కడి నుంచి కూడా డాట్ అనేది వేసుకోవచ్చు. ఇది ఎంత వేసుకోవచ్చు అంటే మన బ్లౌజ్ సైజుని బట్టి సుమారుగా 1.5 నుంచి 2 ఇంచులు వేసుకోవచ్చు, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి. ఓకేనా? మూడవ డాట్ వచ్చి ఇక్కడ చూసారా, రౌండ్ తిరిగే కాడ ఇందాక పావించు లోతు కోసం మార్క్ వేశాను కదా, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఈ మార్క్ నుంచి తీయండి.
దీనికి ఎదురుగా. ఓకేనా? ఇది మీకు షేప్ అనేది రౌండ్గా కావాలి అనుకుంటే ఈ మెయిన్ డాట్కి ఈ డాట్ అనేది దూరం తగ్గియండి. అదే లేదు షార్ప్గా కావాలంటే కాస్త ముందుకు వేయండి. ఇంతేనండి డాట్లు వేసుకునే పద్ధతి కూడా. ఇంత సింపుల్గా అయితే మనం డాట్స్ అనేది వేసుకోవచ్చు. ఇంకా కూడా మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా ఫైనల్గా హ్యాండ్స్ తీసేద్దామండి. హ్యాండ్స్ చూడండి ఫ్రెండ్స్, నా కటింగ్లో ఎంత సింపులా అని మీరే అంటారు చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి 4 మడతలు వేసుకోవాలండి క్లాత్. 4 మడతలు వేసుకొని ముందు ఇది సాదా బ్లౌజ్ కదా, ఒక 1 ఇంచు హెమ్మింగ్ పట్టీకి వదిలేయండి. హెమ్మింగ్ పట్టీకి వదిలేసి ఫ్రెండ్స్ ఇదిగోండి మన కొలత బ్లౌజ్లో నుంచి ఏ హ్యాండ్ అయినా తీసుకోండి, మీరు రైట్ హ్యాండ్ తీసుకోండి, లెఫ్ట్ హ్యాండ్ తీసుకోండి, ఏ హ్యాండ్ అయినా తీసుకోండి. తీసుకొని చూడండి కరెక్ట్గా ఇక్కడ హెమ్మింగ్ వదిలేసాం ఒక 1 ఇంచు వరకు లైన్ వేసాం కదా, ఈ లైన్లో కరెక్ట్గా ఈ హ్యాండ్ పొజిషన్ ఈ లైన్ మీద ఇలా పెట్టండి. ఇలా పెట్టేసి ఇదిగోండి హైట్ ఎంత ఉంది కరెక్ట్గా ఇక్కడికి ఉందండి హైటు. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలా. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్ హైట్ వచ్చేసింది మనకి. ఇప్పుడు హ్యాండ్ హైట్ వచ్చేసిందండి మనకి. మళ్ళీ ఈ పొజిషన్ ఎలానే పట్టుకొని ఇదిగో ఇక్కడ ఇది కూడా కదలొద్దండి. ఇది ఇలా మంచిగా హ్యాండ్ అనేది సర్దుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కుట్టు ఇక్కడికి ఉంది, హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా ఎక్కువ తీసుకోవాలి. మనకి ఇప్పుడు ఎగ్జాక్ట్ ఎడుకుంది కదా, ఖర్చుల కోసం ఇంత ఎక్కువ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా చూడండి ఎగ్జాక్ట్ ఎడుకుంది కదా, ఇక్కడ కూడా ఖర్చుల కోసం ఇంత ఎక్కువ తీసుకోవాలి. ఓకేనా? ఇలా ఈ కొలత బ్లౌజ్ పక్కకు పెట్టేసి చక్కగా హ్యాండ్ షేప్ ఇచ్చేయండి. కటింగ్ చేసేసుకుందాము. ఈ ప్లేస్లో ఖర్చులు ఎక్కువ కావాలంటే ఇంకాస్త ఎక్కువ తీసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇలా ఎగ్జాక్ట్గా మార్కిచ్చుకున్న కాడికి ఒక టక్స్ మనం చంక కుట్టు వేస్తాం కదా, ఇక్కడ వరకు ఒక టక్స్ ఇచ్చేద్దామండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి హ్యాండ్ హైట్ మీద కూడా కత్తిరితే ఇలా ఒక ఘాటు పెట్టేసేయండి. ఓపెన్ చేయండి. ఎప్పుడైనా బ్లౌజ్ క్రాస్ తీసేటప్పుడు ఓపెన్ చేసి మాత్రమే లోతు తీయాలి హ్యాండ్కి. ఇలా ఈ మడత మీద తీసేసామనుకో ఒక్కోసారి 4 పార్ట్లు కట్ చేసేస్తాం. ఓకేనా? ఇలా ఓపెన్ చేసుకొని ఈ క్రాస్ ఎంత దూరం తీయాలంటే ఈ సంక కుట్టుకి కత్తెరతో కాటి పెట్టాను చూసారా, కొంచెం ఒక పావించి ముందుకే తీయాల. ఓకేనా? ఈ మెయిన్ హైట్ నుంచే ఒక్క హాఫ్ ఇంచు దూరం నుంచి తీయాల, ఎక్కడి నుంచి తీయద్దండి. హ్యాండ్ కాటు పెట్టాను కదా హైట్ మీద కత్తెరతో ఘాటు పెట్టాను కదా, ఎక్కడి నుంచి తీయద్దు, కొంచెం ఒక హాఫ్ ఇంచు పక్క నుంచి తీయాల.
ఇది ఎలా తీయాలి, ఎంత మటుకి తీయాలంటే సంక కుట్టుకి ఒక పావించు ముందు వరకు తీయాలి. ఈ మార్కుకి ఈ మార్కు మధ్యలో ఇలా పొడుగులో ఒక హాఫ్ ఇంచు మార్కు వేయండి లోతు కోసం. చూడండి నేను ఎలా తీస్తున్నానో, ఏడు నుంచి డౌన్ చేసుకుంటా రావాల, మళ్ళీ ఇక్కడ కలిసిపోవాలి. ఓకేనా? ఇంత లోతు తీస్తే మనకి వెనక హ్యాండ్ వెనక ఉబ్బుగా ఉన్నట్టు ముందు భాగం ఉండదండి, చేతులు ఇట్లా ముందుకు వంగినట్లుగా ఉంటాయి కాబట్టి మనకి ముందు భాగాల్లో లోతు అనేది కంపల్సరీ తీయాల. ఇది తీయకపోతే బుగ్గల్లాగా వచ్చేస్తాయి ముందు. ఓకేనా? హ్యాండ్ కటింగ్ కూడా నీట్గా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఫైనల్గా షేప్ పట్టీలు. ఓకేనా? మనకి ఇక్కడ చాలా క్లాత్ ఉంది కదా ఫ్రెండ్స్, ఎన్ని షేప్ పట్టీలు వస్తే అన్ని తీసేద్దాం. దానికంటే ముందు ఇదిగోండి ఈ అంచు గట్టిగా ఉన్న వైపు నడుంకేసే పట్టీ తెద్దాం. ఇదిగోండి ఇంత పట్టీ అయితే సరిపోయిద్ది. ఒక 1 ఇంచు వెడల్పుతోటి నడుంకేసే పట్టీ తీసుకోండి. కోరాసు ఒకవైపు గట్టిగా ఉండాలి అంచులు. ఓకేనా? పోతే ఫైనల్గా షేప్ పట్టీలు తీసేద్దాం. అండి మనకి క్లాత్ ఉన్న దాన్ని బట్టి ఎన్ని షేప్ పట్టీలు వస్తాయో అన్ని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ షేప్ పట్టీలు మార్క్ చేసుకునేటప్పుడు కూడా ఉక్సులు పట్టీ ఉంది కదండి, ఈ ఉక్సులు పట్టీ ఇదిగోండి ముందు ఖర్చులతో సహా ఒక మార్క్ అనేది వేసుకుందాం. ఇక్కడ చూసారా, నడుము దగ్గర కుట్టు ఒక మార్కు, ఖర్చులకి ఒక మార్కు. ఇక్కడ ఖర్చు అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఇంకొంచెం పెంచుకోవచ్చు కావాలంటే. ఓకేనా? ఇక్కడ ఈ నడుము వైపు షేప్ బెల్ట్ ఉంది కదా, ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడికి ఉంది అక్కడికి ఒక మార్కు, హాఫ్ ఇంచ్ ఎక్కువ. పోతే ఇటు ఉక్సులు పట్టి వైపు షేప్ బెల్ట్ హైట్ ఉంది కదా, ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడికి ఉందో అక్కడికి తీసుకొని హాఫ్ ఇంచ్ ఎక్కువ. ఇప్పుడు ఈ మార్క్ని ఇలా డౌన్గా కలిపేద్దాం. కలిపేసి కటింగ్ అనేది చేసేసుకుందాం. ఓకేనా? ఇంకో చోట కూడా తెద్దామండి, ఇంకా క్లాత్ ఉంది మనకి. ఇంకా వీళ్ళకి లోపల క్లాత్ అయితే వేయాల్సిన అవసరం లేదు, ఈ షేప్ పట్టీలే సరిపోతాయి. ఎందుకంటే ఒక్కొక్క సైడ్ 4 4 షేప్ పట్టీలు వస్తున్నాయి కాబట్టి ఈ షేప్ పట్టీలే సరిపోతాయి.
ఫ్రెండ్స్ ఇదిగోండి షేప్ పట్టీలు కూడా రెడీ అయిపోయినాయి. పోతే ఉక్సులు కాజాల పట్టీ వచ్చేసి ఈ మేడ పీస్ ఉంది కదండి, ఇందులో అయినా తీసుకోవచ్చు. ఒకవేళ ఈ క్లాత్ చాలకపోతే మనకు మిగిలిన క్లాత్ నుంచి అయినా తీసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా మనము సాదా బ్లౌజ్కి హెమ్మింగ్ పట్టీలు అనేవి తీయాలండి. ఈ హెమ్మింగ్ పట్టీలు ఎప్పుడైనా స్ట్రైట్గా ఉన్న క్లాత్లో తీసుకోవద్దు, ఇలా సాగాల క్లాత్. ఎక్కడైతే క్లాత్ సాగి క్రాస్లో ఉంటుందో అక్కడ మాత్రమే హెమ్మింగ్ వేసే పట్టీలు అనేవి తీసుకోవాలి. అది కూడా 1 ఇంచు వెడల్పుతోటి తీసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇలా ఒక 1 ఇంచు వెడల్పు తీసుకుంటే సరిపోతుందండి. ఇలా మనకి నెక్కుకి ఎన్ని పడితే అన్ని తీసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, టేపు అసలు ఎక్కడ యూజ్ చేయకుండా సాదా బ్లౌజ్తో బ్లౌజ్ కటింగు. మీకు సింపుల్గా అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇంతకుముందు పోస్ట్ కూడా చేసి ఉన్నాను. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరొక బ్లౌజ్ కటింగ్లో కలుసుకుందాం. బాయ్ అండి.